హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను పల్లి నువ్వుల లడ్డు చేసి చూపిస్తున్నా అండి. ఇలా అండి, ఫస్ట్ ఒక కప్పు పల్లి తీసుకున్నా అండి నేను. ఇలా చూడండి, చిన్నగా మంట పెట్టి వేయించుతున్నా అండి. నిదానంగా వేయించితే బాగా టేస్ట్ బాగుంటాయండి మనకి, అందుకోసం ఇలా ఇలా వేయించుకుంటున్నా అండి. కొంచెం మనం లైట్గా వేయించుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి పల్లీలు. అదే చెప్తూ ఉంటాను కదా, నేను కొంచెం లైట్గా మంట పెట్టి వేయించితే పల్లీలు బాగా టేస్ట్ ఉంటాయి, లోపల వరకు వేగి అనేసి అలా అండి. అలా వేయించి పక్కన పెట్టేసుకున్నా అండి చల్లారాలనేసి. కొంచెం చల్లారిన తర్వాత మనము వేసుకుందామండి. మళ్ళీ ఒక కప్పు నువ్వులు తీసుకున్నా అండి, తెల్ల నువ్వులు తీసుకున్నా నేను. మనకు కావాలంటే నల్ల నువ్వులు వస్తాయి కదండి, అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఇవి ఉన్నాయని చెప్పేసి ఇవి వాడుతున్నా అండి నేను. ఇవి కూడా చాలా మంచిదండి. రోజు అట్లా మనం పొద్దున్నే ఒక వంట తీసుకున్నామంటే పిల్లలకు కానీ మనకు కానీ చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇవి. మనం పల్లీలును బెల్లము నువ్వులు చాలా అన్నిటికీ బలమైంది కదండి ఆరోగ్యానికి, అందుకోసం అలా ఇలా అండి. చల్లారిన తర్వాత చూడండి, చల్లారి పెట్టాను రెండూను. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నానండి నేను. కొంచెం లైట్గా పడదామండి మిక్సీ, ఎక్కువ నున్ను చేస్తే మనకు తినేటప్పుడు నా అంతా కరుసుకొస్తుంది కదా, అలా లేకుండా కొంచెం బరక బరక పడితే పొంటి కింద కూడా బాగా పడతాయి కదా, అందుకోసం నేను ఇలా చూడండి కొంచెం బరక బరక పట్టాను, ఎక్కువ నున్ను లేకుండా. ఊరికే ఒక రౌండ్ అలా తిప్పానండి. ఇలా చూడండి, తిప్పి పక్కన పెట్టేసుకున్నా అండి నేను. కొంచెం అది చల్లారననేసి మళ్ళీ పల్లీలు వేసేస్తున్నా అండి. పల్లీలు కూడా మనం మిక్సీ పట్టుకుందాం. ఇవి కూడా అంతండి, కొంచెం బరక బరక పట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ నున్నగా పట్టద్దండి. ఒక ఒక్క రౌండ్ అలా తిప్పితే అయిపోతుంది. ఇలా చూడండి, బరక బరకే ఉన్నాయి. అంతా కలిపేస్తామండి ఇప్పుడు పౌడర్ ఇది అది ఇలా పక్కన పెట్టేసుకుంటున్నా అండి, కలపలేదు. కొంచెం అది బెల్లం కలిపిన తర్వాత మళ్ళీ మనం అది వేసుకుందాం అనేసి ఇలా చేశానండి. ఇలా బెల్లం వేసేస్తున్నా అండి. ముందే మనం బెల్లం బాగా నున్నుగా దంచి పెట్టుకోవాలండి, ఉడుకులు ఉడుకులు లేకుండా. ఇలా నున్నుగా దంచి పెట్టుకుంటే బాగుంటుందండి. నేను వచ్చేసి ఒకటిన్నర కప్పు తీసుకున్నా అండి, రెండు కప్పులు కదా, ఒక కప్పులు నువ్వులు ఒక కప్పు పల్లీలు తీసుకున్నా అనేసి ఒకటిన్నర కప్పు తీసుకున్నా అండి బెల్లం. మనకు తగినంత తీసుకోవచ్చు. ఇప్పుడు అలా వేసేస్తే అవి బాగా మనకి ఉంటలు కట్టేలాగా వస్తాయి చూడండి. మనమంతా బాగా కలిపితే. కావాలి లేదు ఇంకా మనకు ఉంటలు కట్టేకి రాదు అనుకుంటే మళ్ళీ ఇట్లా కొంచెం మిక్సీ పట్టుకోవాలండి, నున్నగా అయిపోతుంది ఇంకా బాగా. ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి సరిపోతుందండి. ఇలా చూడండి, ఇప్పుడు బాగా నున్నగా అయిపోయింది చూడండి ఇది ఇట్లా. ఇప్పుడు అది వచ్చేసి మనం మరి గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి.
ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అది కొంచెం ఉంటలాగా కనిపిస్తుంది కదా. ఇందులోకే పల్లి పొడి వేసేస్తున్నా అండి. ఇప్పుడు పల్లి పొడి కూడా వేసేసి ఇలా చూడండి, చాలా బాగుంటుందండి. అంత కలుపుతున్నా అండి, అంత మిక్స్ పడుతున్నా. ఇప్పుడు ఇందులోకి మనకు ఉంటలు అట్లే వస్తే కట్టచ్చండి, లేదంటే మనం కొన్ని పాలు వేసుకొని అయినా కూడా కట్టుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేయచ్చండి. నేనైతే నెయ్యి వేయలేదు. ఇది ఇలా అండి. కొంచెం కొబ్బరి అండి, ఒట్టి కొబ్బరి తీసుకొని మనం ముందే తరిగి పెట్టుకున్నా అండి. అట్లా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందని చెప్పేసి అలా తీసుకున్నా అండి నేను. ఇలాగా ఇదే ఉంటలు కట్టేకి వస్తుందండి. ఒకవేళ మనకి రాలేదు ఇంకా కొంచెం కావాలా అనుకుంటే కొన్ని వేడి వేడి పాలు కానీ లేదంటే ఆయిల్ కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. కొంచెము ఆయిల్ కూడా వేస్తారు, లేదు అది కూడా కాదు అనుకుంటే గిన నెయ్యి వేసుకొని కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, నేనైతే కొంచెం నెయ్యి వేసుకున్నా అండి. నెయ్యి వేసుకొని కలిపాను. ఇలా చూడండి, నెయ్యి వేసుకొని కలిపితే బాగుంటుందని చెప్పేసి నెయ్యి వేసానండి. లేదంటే పాలు వేసేసుకోవచ్చండి. ఏదో ఒకటి యూజ్ చేస్తే అయిపోతుందండి ఉంటలు కట్టడానికి. ఇలా ఇలా ఉంటలు కట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి పల్లి ఉంటలు వచ్చేసి. ఇలా చూడండి, అన్నీ రెడీ అయిపోయినాయి కదా, చాలా బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకోండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.